నిహారిక వేదవతితో ఇలా చెప్తూ ఉంటుంది, అత్తయ్య నా దగ్గర ఒక ఆలోచన ఉంది. మనకు చేతగాని పనిని వేరే వాళ్ళతో అంటే చేతనైన వాళ్ళతో చేపిస్తే బాగుంటుంది కదా అని నిహారిక చెప్తూ ఉంటుంది. నాకు తెలిసి ఒక మంత్రగత్తె ఉంది, ఆవిడ పేరు జలజాక్షి. ఆవిడ ఇలాంటి పనులను చాలా సునాయాసంగా చేసేస్తుంది. అవని తన మెడలో ఉన్న తాళిని తీయడానికి ఒప్పుకోవట్లేదు కదా, జలజాక్షి దగ్గరకు వెళ్తే జలజాక్షి అవని మెడలో నుంచి చాలా ఈజీగా తాళి తీపిచ్చేస్తుంది అని నిహారిక వేదవతికి చెప్తూ ఉంటుంది. ఈ మాటలను అర్చన వింటూ ఉంటుంది. అమ్మ నిహారిక, దైవశక్తిని నమ్మే నేను దుష్ట శక్తుల్ని నమ్మటం నాకు ఇష్టం లేదమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అర్చన ఆ మాటలను విని నానమ్మ స్వతహాగా చాలా మంచిది, కానీ నిహారిక పెద్దమ్మ నానమ్మను పూర్తిగా చెడ్డదాన్ని చేసేస్తుంది అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ నిహారిక, ఈ విషయం ఎవరికైనా తెలిస్తే బాగుండదు, వద్దు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. మూడో కంటికి తెలియకుండా ఈ పని పూర్తి చేపిద్దాం అత్తయ్య అని చెప్పి నిహారిక వేదవతికి చెప్తూ ఉంటుంది. మూడో కంటికి తెలియకుండా చేపిస్తావా పెద్దమ్మ, ఆ ముక్కంటువు ఎలాగైనా చూస్తాడు అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు, ఆ పరమేశ్వరుడి పక్కన ఉన్న నాగేంద్రుడు ఇద్దరు కూడా మన కళ్లకు కనిపిస్తూ ఉంటారు. ఏమంటారు అత్తయ్య, ఈరోజు సాయంత్రం మనం ఆ జలజాక్షి దగ్గరకు వెళ్దామా అని నిహారిక అడుగుతూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అర్చన, అమ్మ నాగమ్మ తల్లి, మొన్న నా దగ్గరకు నువ్వు వచ్చావు, నాకు నీ అవసరం లేదని చెప్పి నేను నిన్ను వెనక్కి పంపించాను. అమ్మ మెడలో ఉన్న పవిత్రమైన తాళిని తీయడం కోసం నిహారిక పెద్దమ్మ నానమ్మ ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ ప్రయత్నాల్ని అడ్డుకోమ్మ, అమ్మ మెడలో తాళి అలాగే ఉండాలి. అమ్మ మెడలో తాళి చాలా పవిత్రమైంది, అది నాన్న ప్రాణానికి సంబంధించింది. ఎలాగైనా సరే అమ్మ మెడలో తాళి పవిత్రంగా ఉండేలా నువ్వే చూడు తల్లి అని చెప్పి అర్చన నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు పుట్టలో నుంచి నాగమ్మ తల్లి వచ్చి అర్చన చెప్తున్న మాటలను వింటూ ఉంటుంది. ఇక మరోవైపు జలజాక్షి శుద్ర పూజలు చేస్తూ ఉంటుంది. జలజాక్షి శుద్ర పూజలు చేస్తూ ఉంటే ఆవిడ దగ్గర పనిచేసే ఒక ఆవిడ రక్తం తీసుకొచ్చి ఇస్తుంది. అప్పుడు జలజాక్షి, నీ కోసం నైవేద్యంగా పచ్చి నెత్తురు తెప్పించాను, నైవేద్యాన్ని స్వీకరించి నేను కోరుకున్న కోరిక తీర్చు అని చెప్పి శుద్ర పూజలు చేస్తున్న అమ్మవారికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆ అమ్మవారు ఆ పచ్చి నెత్తుర్ని స్వీకరిస్తుంది. ఇక జలజాక్షి పకపకమని నవ్వుతూ ఉంటుంది. ఇక మరోవైపు అవని రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక సత్య అటుగా వస్తూ అవనిలా ఉందే అని చెప్పి కార్ ఆఫ్ చేసి అవని అవని అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అవని ఆగుతుంది. సత్య పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వెళ్ళి అవని ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. జిరాక్స్ షాప్ దగ్గరకు వెళ్తున్నాను సత్య, జిరాక్సులు కావాలి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవని, నిన్న నాతో మాట్లాడుతూ ఉంటే మీ అక్క సడన్గా పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను ఎక్కడికో తీసుకెళ్ళింది, ఎక్కడికి అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు.
మా అత్తారింటికి అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఎందుకు అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నా మెడలో మూడు ముళ్ళు వేసిన నా బావ ఇంకొక అడుగు ముందుకు వేశాడు. నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటడమే కాక తన జీవితానికి సంబంధించి ఇంకొక నిర్ణయం తీసుకుంటున్నాడు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఏంటా నిర్ణయం అవని అని చెప్పి సత్య అడుగుతూ ఉంటాడు. నాతో వేసిన 7 అడుగులు మర్చిపోయాడు, నా మెడలో వేసిన 3 ముళ్ళు మర్చిపోయాడు. అవన్నిటిని మర్చిపోయి మరొక అమ్మాయి మెడలో 3 ముళ్ళు వేసి 7 అడుగులు నడవాలనుకుంటున్నాడు నా బావ అని చెప్పి అవని సత్యకు చెప్తూ ఉంటుంది. అవని, నువ్వు చెప్పేది నిజమా? నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. నన్ను నేనే నమ్మలేకపోతున్నాను. నా బావ నన్ను ప్రాణంగా ప్రేమించాడు. ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని విమర్శలు చేసినా నా బావ నన్ను మోసం చెయ్యడు అనుకున్నాను. పెళ్లి ప్రమాణాలకు కట్టుబడి ఉంటాడు అనుకున్నాను నా బావ. కానీ వాటన్నిటినీ కూడా మర్చిపోయి రెండో పెళ్లికి సిద్ధమయ్యాడు అని అవని సత్యకు చెప్తూ ఉంటుంది. ఇక అవని ఏం మాట్లాడకుండా బాధపడుతూ ఉంటుంది. అవని, నీ బావ గురించి నువ్వు అంత నమ్మకం పెట్టుకున్నావు. అలాంటి నీ బావే నీ కూతుర్ని నడి రోడ్డు మీద వదిలేసి నీ జీవితాన్ని నడి రోడ్డు మీదకు తీసుకొచ్చాడు. అలాంటి శ్రీకర్ గురించి నువ్వు ఆలోచించడం అవసరమా? నీ జీవితం గురించి నువ్వు కూడా ఒక నిర్ణయం తీసుకో అని చెప్పి సత్య చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నేను అలాంటి పరిస్థితిలో లేను సత్య, అంతా ఆ పైవాడే చూసుకుంటాడు అని చెప్పి అవని నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది మంచి అనుకోవాలా చెడు అనుకోవాలో అర్థం కావట్లేదు అని చెప్పి సత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మంత్రగత్తె జలజాక్షి క్షుద్ర పూజలు చేస్తూ ఉంటే నిహారిక, వేదవతి, కృష్ణబాబు మంత్రగత్తె దగ్గరకు వెళ్తారు. మంత్రగత్తె దగ్గర పనిచేసే ఆవిడ వచ్చి ఎవరు కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటే జలజాక్షితో మాట్లాడాలి అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక పనిచేసే ఆవిడ మంత్రగత్తె దగ్గరకు వెళ్ళి మీకోసం ఎవరో వచ్చారు, లోపలికి పంపించమంటారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. పంపించు అని మంత్రగత్తె చెప్పడంతో నిహారిక వాళ్ళ దగ్గరకు వచ్చి మిమ్మల్ని రమ్మంటున్నారు అని ఆ పనిచేసే ఆవిడ చెప్తూ ఉంటుంది. పదండి అత్తయ్య, లోపలికి వెళ్దాం అని చెప్పి నిహారిక అంటుంది. వద్దమ్మా, ఇంత దూరం వచ్చినా కూడా నాకు లోపలికి రావాలనిపించట్లేదు, వెనక్కి వెళ్ళిపోదాం అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇంత దూరం వచ్చి ఇప్పుడు వెళ్దామంటావేంటమ్మా, లోపలికి వెళ్దాం పదా, మన సమస్యకు ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇక నిహారిక వేదవతిని లోపలికి తీసుకొని వెళ్తుంది. నమస్కారం జలజాక్షి గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఏం పని మీద వచ్చారు అని జలజాక్షి అడుగుతూ ఉంటుంది. మా చిన్న కోడలు చెయ్యకూడని తప్పు చేసింది, అందుకు తన్ని నేను ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను. నా కొడుక్కి రెండో పెళ్లి చేయాలనుకుంటున్నాను, తన మెడలో ఉన్న తాళి తీసేయనంటుంది. తన మెడలో ఉన్న తాళి నాకు కావాలి అని వేదవతి జలజాక్షికి చెప్తూ ఉంటుంది. ఇంత చిన్న పని కోసం నా దగ్గరికి వచ్చారా, నాకు చిన్నతనంగా అనిపిస్తుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పి జలజాక్షి చెప్తూ ఉంటుంది. కానీ ఆ తాళికి చాలా మహిమలు ఉన్నాయి, ఆ తాళి చాలా పవర్ఫుల్ జలజాక్షి గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. జలజాక్షి పకపకమని నవ్వి, ఏంటి తాళి పవర్ఫులా, తాళికి మంత్రాలు ఉన్నాయా అని చెప్పి అంటూ ఉంటుంది. నిజం, మేము చెప్పేది మేము కళ్ళారా చూసాం కాబట్టే అలా చెప్తున్నాం అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక జలజాక్షి తన దగ్గర ఉన్న భస్మం తీసుకొని వెళ్ళి నిహారిక మంగళసూత్రం మీద విసిరేస్తుంది. దాంతో నిహారిక మంగళసూత్రం మాయమైపోతుంది.
నీ మంగళసూత్రం ఇప్పుడు నీ మెడలో ఉందో లేదో చూసుకో అని చెప్పి జలజాక్షి అంటూ ఉంటుంది. నిహారిక నా మంగళసూత్రం మాయమైపోయింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది 22 తులాలు, 24 క్యారెట్స్, మర్యాదగా ఆ మంగళసూత్రం ఇస్తావా లేదా అని కృష్ణబాబు జలజాక్షిని అడుగుతూ ఉంటాడు. మంగళసూత్రం మాయం చేశాను, ఇప్పుడు నా పవర్ ఏంటో మీకు అర్థమైందా అని జలజాక్షి అడుగుతూ ఉంటుంది. అర్థమైంది, ముందు మంగళసూత్రం ఇచ్చేసే అని కృష్ణబాబు అంటూ ఉంటే మంత్రగత్తె మళ్ళీ మంత్రం చదువుతుంది. ఇక దాంతో నిహారిక మెడలోకి మంగళసూత్రం వచ్చేస్తుంది. ఇంకా నిహారిక మంగళసూత్రం రాగానే ఇప్పుడు అవని మెడలో మంగళసూత్రం కూడా ఇలానే మాయం చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ అవని ఎక్కడ ఉంటుందో చూపించండి, ఇప్పుడే వెళ్ళి తన మెడలో ఉన్న మంగళసూత్రాన్ని తీసుకొస్తాను అని మంత్రగత్తె చెప్తూ ఉంటుంది. మంగళసూత్రం తెగిపోవాలి, కానీ నా కొడుకు ఏం కాకూడదు అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీ కొడుకు ప్రాణాలకు ఏం కాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి మంత్రగత్తె చెప్తూ ఉంటుంది. సరే అయితే పద, అవని ఎక్కడ ఉంటుందో చూపిస్తాను అని చెప్పి నిహారిక, కృష్ణబాబు, వేదవతి ఆ మంత్రగత్తెను తీసుకొని సుజాత ఇంటి దగ్గరకు వస్తారు. ఈ ఇంట్లోనే అవని ఉంటుంది, అవని దగ్గర నుంచి మంగళసూత్రం తీసుకురావాలి జలజాక్షి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ఇక జలజాక్షి సుజాత ఇంట్లోకి వెళ్తూ ఉంటే కృష్ణబాబు, నిహారిక నువ్వు అవని మెడలో తాళిని తీసుకురామని చెప్పి ఆ మంత్రగత్తెకు చెప్పావు, కానీ అవని ఫోటో చూపించలేదు కదా. ఈ మంత్రగత్తె సరాసరి సుజాత రూమ్లోకి వెళ్తే సుజాత కొట్టే దెబ్బలకు చచ్చి ఊరుకుంటుంది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అప్పుడు నిహారిక ఒక నిమిషం ఆగండి జలజాక్షి గారు అని చెప్పి అంటూ ఉంటుంది. శుభమాని వెళ్తుంటే ఏంటి అప్సెకనంలో ఆఫ్ చేశావు అని జలజాక్షి అడుగుతూ ఉంటుంది. నీకు అవని ఎలా ఉంటుందో తెలియదు కదా, అవని ఫోటో చూపిస్తాను అని చెప్పి నిహారిక తన ఫోన్లో ఉన్న అవని ఫోటోని జలజాక్షికి చూపిస్తుంది. సరే ఇప్పుడే వెళ్ళి మంగళసూత్రం తీసుకొని వస్తాను అని చెప్పి జలజాక్షి సుజాత ఇంటి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక నిహారిక, కృష్ణబాబు, వేదవతి గుమ్మం దగ్గర ఉండి చూస్తూ ఉంటారు. ఇక జలజాక్షి మంత్రం చదివి డోర్స్ ఓపెన్ చేస్తుంది. ఆ జలజాక్షి అవని దగ్గరకు వెళ్ళబోతూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ నిద్రపోతూ ఉంటాడు. శ్రీకర్కి సడన్గా గుండెల్లో ఏదో పట్టేసినట్టు అనిపించి నిద్రలో నుంచి లేచి బయటికి వస్తూ ఉంటాడు. అప్పుడు అర్చన నిద్రపోకుండా సోఫాలో పడుకొని అలానే చూస్తూ ఉంటుంది. శ్రీకర్ అర్చనను చూసి, అర్చన నువ్వు ఇంకా నిద్రపోలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నిద్ర రావట్లేదు సార్ ఈ రోజు ఎందుకో అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మీరేంటి సార్ ఇలా బయటికి వచ్చారు అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. గుండెంతా పట్టేసినట్టుందమ్మా, ఎప్పుడు ఇలా లేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులు ఆ గుండెల్లో అమ్మ ఉంది, ఇప్పుడు అమ్మను గుండెల్లో నుంచి దించుకోవాలనుకుంటున్నారు, అందుకే మీ గుండెంతా పట్టేసినట్టుంది నాన్న అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీకర్ సోఫాలో కూర్చొని గుండెను పట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటాడు. ఇక మరోవైపు జలజాక్షి అవని దగ్గరకు వెళ్ళి అవని మంగళసూత్రాన్ని చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.